అందరికీ నమస్తే అండి. సో జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి కొన్ని రకరకాల అంశాలను మనం పరిశీలిస్తే మేబీ రెండు వేల పద్నాలుగు రిపీట్ అవ్వచ్చేమో. రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. సో ఈ కూటమికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దాదాపుగా నలభై నాలుగున్నర శాతానికి పైగా ఓట్లు వచ్చి నూట పదిహేడు సీట్లు గెలిచారు. మొత్తం కూటమిగా వీళ్ళు గెలిచిన సీట్లు నూట పదిహేడు గెలిచారు. సో అంటే ఒక రకంగా రెండు వేల అప్పుడు రెండు పార్టీలకి, జగన్మోహన్ రెడ్డి గారికి, I mean వైసీపీకి ఈ కూటమికి ఓట్లు తేడా ఏంటంటే ఇరవై మూడు లక్షల ఓట్లు తేడా. వీళ్ళకేమో ఒక కోటి యాభై ఏడు లక్షల ఓట్లు వస్తే వీళ్ళకి ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చాయి వైసీపీకి రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి జనసేన సింగిల్గా పోటీ చేసింది, బీజేపీ వేరేగా పోటీ చేసింది, టీడీపీ వైసీపీ సింగిల్ సింగిల్గా పోటీ చేశారు. దానిలో ఇద్దరు రెండు పార్టీలకి తేడా టెన్ పర్సెంట్ ఉంది. సో దాదాపుగా ముప్పై రెండు లక్షల ఓట్లు ముప్పై రెండు లక్షల ఓట్లు తేడా ఉంది రెండు పార్టీలకి మధ్య. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండొచ్చు? రెండు వేల పద్నాలుగుతో కంపేర్ చేస్తే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఏమైనా ఎక్కువ అవకాశాలు ఉన్నాయా అని అనిపిస్తుంది. సో ఇప్పుడు ప్లస్లు మైనస్లు ఒకసారి చూసుకుంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ ఏంటి? ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు, కేవలం ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు మాత్రమే ప్లస్. లేదా గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఇమీడియట్గా వెళ్తే పని అయిపోతుంది, ఎంఆర్ఓ ఆఫీస్కి తిరగక్కర్లేదు అనేది కూడా ప్లస్ కావచ్చు. అంటే గ్రౌండ్ లెవెల్లో మారిన సిస్టమ్, మారిన వ్యవస్థ, వ్యవస్థీకృతంగా జరిగిన ప్రక్షాళన గ్రామ స్థాయిలో, అలాగే సంక్షేమ పథకాలు, ఇవి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్, ఇంకే ప్లస్లు లేవు. రాజకీయంగా ప్లస్ చూసుకుంటే బీజేపీకి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీకి ఎక్కువ సీట్లు ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు, వాళ్ళకి బలం లేని సీట్లు కూడా ఇచ్చారు. సో ఆ సీట్లు కొన్ని వైసీపీకి ప్లస్ అవ్వచ్చు. సో కూటమితో కంపేర్ చేస్తే వైసీపీకి ఉన్న బలాలు ఇవే కదా. సో కానీ ఇక్కడ కూటమికి ప్లస్ అయిన అంశాలు ఏంటంటే జనసేన ఓటింగు గత ఎన్నికలతో పోలిస్తే పెరిగింది. గత ఎన్నికల్లో జనసేన పార్టీకి సిక్స్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ఇప్పుడు పెరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ కౌలు రైతు భరోసా యాత్ర చేయడం, తర్వాత రకరకాల ప్రజల్లోకి వెళ్ళడం, కొన్ని ఉద్యమాలు పోరాటాలు బాగానే చేశారు. అలాగే జనసేన పార్టీ కుర్రాల్లో కూడా ఐక్యత వచ్చింది. సో వాళ్ళ కసి పెరిగింది. సో అందుకు జనసేన పార్టీ ఓటింగ్ పెరిగి ఆ పెరిగిన ఓటింగ్తో వాళ్ళు కూటమిగా ఏర్పడ్డారు, టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. సో ఓట్లు బదిలీలో జాగ్రత్తలు తీసుకున్నారు, సఖ్యత బాగా పెరిగింది. టీడీపీ జనసేన కార్యకర్తల్లో కసి పెరిగింది, సఖ్యత కుదిరింది. అట్లీస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఓట్లు బదిలీ జరిగి ఉంటుంది ఖచ్చితంగా అనేది ఒక నమ్మకం. అంటే టీడీపీ ఓట్లు నలభై శాతం అక్కడే ఉండిపోయినా జనసేన ఆరు నుంచి ఒక పది శాతం పెరిగితే నలభై పది అంటే యాభై శాతం ఓట్లు అక్కడికి వచ్చినట్టే కదా. సో ఆ నమ్మకంతో వీళ్ళు ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా నిర్ణయం తీసుకోవడం, జనసేన పార్టీకి పెరిగిన ఓటింగ్ అంతా కూటమికి బలం అవ్వడం, సో ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చిన అంశాలు.
అలాగే ఉద్యోగులు, నిరుద్యోగులు, కుర్రాళ్ళు, రకరకాల ఈ చెప్పుకున్నాం, చాలా వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వేశారు. అలాగే కార్యకర్తలు కసిగా పనిచేశారు. ఢీ అంటే ఢీ, కొడతావా తిరిగి కొడతా, చంపుతావా నేను చంపడానికి రెడీ, నువ్వు రిగ్గింగ్ చేస్తావా నేను రిగ్గింగ్ చేస్తా, నువ్వు ఏం చేస్తే నేను అది చేస్తా అని టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా రెడీగా ఉన్నారు, కసిగా పనిచేశారు. పోలింగ్కు నెల రోజుల ముందు నుంచి ఈవెన్ పోలింగ్ రోజు కూడా చాలా ధైర్యంగా పనిచేశారు. అలాగే టీడీపీ క్యాడర్లో కూడా కసి, జనసేన పార్టీ వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ బాగానే చేయడం, ఒక ఫైనాన్షియల్ విషయాల్లో అక్కడక్కడ వెనుకబడ్డారు తప్ప, ఒక ఇరవై నుంచి పాతిక నియోజకవర్గాల్లో ఆర్థిక వ్యవహారాల్లో వెనుకబడ్డారు తప్ప మిగిలిన అన్ని విషయాల్లో బాగానే చేశారు. అలాగే బీజేపీతో పొత్తు వలన కొన్ని జిల్లాల ఎస్పీలను మార్చుకోవడము, వ్యవస్థీకృతంగా కొంత సహకారం తీసుకోవడం అవన్నీ కూడా కలిసి వచ్చాయి. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ని తమకు అనుకూలంగా మార్చుకోవడంలో చివరి రోజుల్లో సక్సెస్ అయ్యారు. సో అది కూటమికి ప్లస్. ఇక్కడ రెండు పార్టీలకు ప్లస్ అది. సో జగన్కి మైనస్, వైసీపీకి మైనస్ ఏంటి? రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక రేంజ్, కానీ అప్పుడు ఆయన చాలా తక్కువ ఓటింగ్ తేడాతో ఓడిపోయారు. ఆ సింపతి, ఆ సానుభూతితో రెండు వేల పంతొమ్మిదితో సి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. సో ఆయన సీఎం అయిన తర్వాత ఏం చేయగలడు, ఆయన ఏం చేస్తాడు అనేది ప్రజలు ఈ ఐదేళ్లలో చూశారు. అంతకుమించి అద్భుతాలు అయితే ఏమీ చేయలేడు ఆయన అనేది అర్థమైంది. వివాదాలు, కేసులు, కక్ష సాధింపులు, ఏకపక్ష ధోరణి ఇదంతా కూడా అర్థమైంది. సో అర్థమవడంతో అటువంటి పరిపాలన వ్యతిరేకించే వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా కూడా లైక్ చేసే అవకాశం ఉండదు. ఈవెన్ చాలామంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే, నెల్లూరు జిల్లా రెడ్లు ఎంత మైనస్ అయ్యారు వైసీపీకి? గత ఎన్నికల్లో పూర్తిగా స్వింగ్ ఉంది నెల్లూరు జిల్లాలో వైసీపీకి, ఇప్పుడు సగం సీట్లు కోల్పోయే ప్రమాదంలో ఉంది కదా. అంటే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా పనిచేసిన చాలా వర్గాలు ఇప్పుడు వ్యతిరేకంగా పనిచేసే అనేది కాదనలేని వాస్తవం. అదొకటి. అలాగే యువత, యూత్లో ఉన్న క్రేజు పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే లోకేష్ గారి పాదయాత్ర, యువగళం పాదయాత్ర, పవన్ కళ్యాణ్ గారి మీద యూత్లో, చదువుకున్న యూత్లో ఎక్కువగా అభిమానం పెరగడం, క్రేజ్ పెరగడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చాయన్నమాట. అంటే మొత్తం కేవలం ఒక డబ్బు పంపిణీ, పోల్ మేనేజ్మెంట్లో డబ్బులు సక్రమంగా పంపిణీ చేయడం అండ్ సంక్షేమ పథకాలు ఇవ్వడం అండ్ గ్రామ స్థాయిలో చేసిన ప్రక్షాళన తప్ప ఇంకేది వైసీపీకి ప్లస్ లేదు. కానీ ఇక్కడ కూటమి వైపు చూసుకుంటే అనేక ప్లస్లు ఉన్నాయి. ప్లస్ వైసీపీకి వ్యతిరేకత కూటమికి కొంత ప్లస్గా మారింది. కాబట్టి మనం వైసీపీ వాళ్ళు ఇదిగో గెలిచేస్తున్నారు, అన్ని సీట్లు వచ్చేస్తాయి, జూన్ తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారము, లేదంటే గ్రామీణ గ్రామాల్లో మహిళలు ఓట్లు వేస్తారు, లేదంటే అది చేశారు ఇది చేశారు అని అన్నా సరే జస్ట్ బుర్ర పెట్టి ఒక్క పది నిమిషాలు ఆలోచిస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరెవరు ఏ ఏ వర్గాలు ఉన్నారు అనే దాని పేపర్ పెట్టుకుంటే వైసీపీ మళ్ళీ గెలిచే ఛాన్సే లేదు అని అనిపిస్తుంది. దాదాపుగా అదే మనం నమ్మొచ్చు. కాకపోతే ఎక్కడో ఒక చిన్న భయం ఉంటుంది, ఏమో నిజంగానే వైసీపీకి వేసారేమో, వీళ్ళు వేసారేమో, వాళ్ళు వేసారేమో. కానీ అటువంటి భయాలు కూడా అవసరం లేదు. Thank you.